ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులయ్యారు. తారా, దాదాపు 27 సంవత్సరాల వయస్సులో, సహజమైన ఆకర్షణ కలిగిన అందమైన మహిళ. ఆమె పెద్ద, లోతైన కళ్ళు ఆమె భావోద్వేగాలను వ్యక్తీకరించాయి, మరియు ఆమె చిరునవ్వులో ప్రజలను ఆమె వైపు ఆకర్షించే వెచ్చదనం ఉంది. ఆమె శారీరక నిర్మాణం దృఢంగా మరియు సౌకర్యవంతంగా ఉంది. ఆమె ప్రయాణాలు మరియు ఫోటోగ్రఫీకి ఖచ్చితంగా సరిపోతుంది. ఆమె నడకలో ఆమె వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించే విశ్వాసం ఉంది. ఆర్వ్కు తారా యొక్క నిర్లక్ష్య జీవితం మరియు ప్రపంచాన్ని చూసే ఆమె దృక్పథం చాలా నచ్చింది. తారాకు ఆర్వ్ యొక్క మనస్సు లోతు మరియు అతని మాటలలో దాగి ఉన్న సున్నితత్వం నచ్చాయి. కాని వారి మార్గాలు వేరువేరు. ఆర్వ్కు సురక్షితమైన మరియు స్థిరమైన భవిష్యత్తు కావాలి, అయితే తారా ప్రతి క్షణాన్ని స్వేచ్ఛగా జీవించాలనుకుంది. ఒకరోజు, తారా ఆర్వ్ను తనతో కలిసి ఫోటోగ్రఫీ ట్రిప్కు రమ్మని అడిగింది. ఆర్వ్ తన సందేహాలన్నింటినీ పక్కన పెట్టి, అవును అన్నాడు. వారు కలిసి పర్వతాలలో అనేక రోజులు గడిపారు. అక్కడ ఆర్వ్ తారా కళ్లతో ప్రపంచాన్ని చూశాడు. తారా యొక్క దయ మరియు ఇతరులకు సహాయం చేయడానికి ఆమె సంసిద్ధత ఆర్వ్ను మరింతగా ఆకట్టుకున్నాయి. పర్వతాల ప్రశాంత లోయలలో, ఆర్వ్ తన నిజమైన ఆనందాన్ని కనుగొన్నాడు. జీవితం కేవలం కోడ్ మరియు కెరీర్ కాదని, అనుభవాలు మరియు సంబంధాల అందమైన వల అని అతను గ్రహించాడు. ప్రతి క్షణాన్ని ఎలా జీవించాలో మరియు ప్రకృతి అందంలో ఎలా లీనమవ్వాలో తారా అతనికి నేర్పింది. పర్వతాల ప్రశాంత లోయలలో, వారి ప్రేమ కొత్త శిఖరాలను తాకింది. వారు గంటల తరబడి ఒకరి చేతుల్లో ఒకరు కూర్చుని, నక్షత్రాలతో నిండిన ఆకాశాన్ని చూస్తూ ఉండేవారు. తారా తల ఆర్వ్ భుజంపై ఉండేది, మరియు ఆర్వ్ చేతులు నెమ్మదిగా ఆమె జుట్టును నిమురుతూ ఉండేవి. వారి స్పర్శలో ఒక మృదుత్వం, వారు ఎప్పటికీ ఒంటరిగా ఉండరనే భరోసా ఉండేది. ఒక ఉదయం, సూర్యుని మొదటి కిరణాలు పర్వతాలపై పడినప్పుడు, ఆర్వ్ తారా చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె వేళ్లు ఆర్వ్ వేళ్లతో చిక్కుకున్నాయి, మరియు ఒక వింత జలదరింపు వారి శరీరంలోకి ప్రవేశించింది. వారి కళ్ళు కలిశాయి, మరియు వారు ఒకరికొకరు మాత్రమే పుట్టారని వారు గ్రహించారు. కాని, నగరం తిరిగి వచ్చిన తర్వాత, ఆర్వ్ తన పాత ప్రపంచానికి తిరిగి రావాల్సి వచ్చింది. అతను తన కెరీర్ గురించి ఆందోళన చెందాడు, మరియు తారా తన ప్రయాణాన్ని కొనసాగించాల్సి వచ్చింది. వారు ఒకరికొకరు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు, కానీ వారి హృదయాలు ఎల్లప్పుడూ అనుసంధానించబడి ఉన్నాయి. కొన్ని సంవత్సరాల తరువాత, ఆర్వ్ తన ఉద్యోగాన్ని వదిలి, ప్రయాణం మరియు ఫోటోగ్రఫీకి సంబంధించిన చిన్న స్టార్టప్ను ప్రారంభించాడు. అతను తారాతో కలిసి పనిచేయాలని కలలు కన్నాడు. ఒకరోజు, తారా అతనికి ఫోన్ చేసి, తాను నగరానికి తిరిగి వస్తున్నానని చెప్పింది. వారి సమావేశం మరోసారి జరిగింది, మరియు ఈసారి, వారు తమ కలలను కలిసి నెరవేర్చుకోవాలని నిర్ణయించుకున్నారు.
వారు తాకని ప్రదేశాలకు ప్రజలను ప్రయాణించేలా చేసే మరియు ఫోటోగ్రఫీ వర్క్షాప్లను నిర్వహించే ట్రావెల్ కంపెనీని ప్రారంభించారు. నగరం తిరిగి వచ్చిన తర్వాత, వారి ప్రేమ లోతు మరింత పెరిగింది. వారు ప్రతి క్షణం ఒకరితో ఒకరు గడపడానికి ఆసక్తిగా ఉండేవారు. ఆర్వ్ పని నుండి అలసిపోయి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు, తారా చిరునవ్వు అతని అలసటను దూరం చేసేది. వారు కలిసి వంట చేసేవారు, మాట్లాడుకునేవారు మరియు కొన్నిసార్లు ఒకరి చేతుల్లో ఒకరు లీనమయ్యేవారు. వారి స్పర్శలో ఒక అభిరుచి, ఒక కోరిక ఉండేది. ఆర్వ్ తారాను కౌగిలించుకున్నప్పుడు, అతను ప్రపంచాన్నంతటినీ తన చేతుల్లోకి తీసుకున్నట్లు అనిపించేది. తారా శ్వాస వేడి ఆర్వ్ చెవులను తాకినప్పుడు, అతను కరిగిపోతున్నట్లు అనిపించేది. ఒక రాత్రి, వర్షం పడుతున్నప్పుడు, వారు ఒకరికొకరు దగ్గరయ్యారు. వారి శ్వాసలు వేగవంతమయ్యాయి, మరియు వారి హృదయాలు గట్టిగా కొట్టుకోవడం ప్రారంభించాయి. ఆర్వ్ నెమ్మదిగా తారా ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు మరియు ఆమె కళ్లలోకి చూశాడు. వారి కళ్ళు ప్రేమ మరియు కోరికతో నిండి ఉన్నాయి. వారు ఒకరినొకరు ముద్దు పెట్టుకున్నారు, మరియు ఆ క్షణంలో, వారు ఒకటైనట్లు వారికి అనిపించింది. వారి ప్రేమ ఒక అగ్నిలా ఉంది, అది వారిని కాల్చివేస్తోంది మరియు వారికి వెచ్చదనాన్ని కూడా ఇస్తోంది. వారి ప్రేమ ఒక రహస్యం, ఒక మాయ, అది వారిని ఒకరితో ఒకరు అనుసంధానిస్తుంది. ఆరు మరియు తారా కథ రెండు విభిన్న ప్రపంచాల కలయిక కథ, అక్కడ వారు ఒకరి నుండి ఒకరు నేర్చుకున్నారు మరియు వారి కలలను కలిసి నెరవేర్చుకున్నారు.